హాయ్ అండి, welcome back to my YouTube channel. మీలో ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. ముందుగా అయితే నా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే really thank you so much. Video ending దగ్గర ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత బాగా వస్తాయి అసలు. నోట్లో వేసుకుంటే ఇట్లా కరిగిపోతాయి, అంత tasty గా ఉంటాయి అసలు. మీ ఇంట్లో వాళ్ళకైనా పిల్లలకైనా చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి. లిటరలీ చెప్తున్నా, నేను అన్ని గణం చేశాను కదా, మా ఇంట్లో అయితే హాఫ్ అన్ అవర్లో అయిపోగొట్టేసిర్రు. మా సాత్విక్ గడైతే అటు ఇటు తిరిగ తిరిగినప్పుడల్లా ఒకటి నోట్లో వేసుకొని వస్తుండు, అంత tasty గా ఉండే. అది ఎలా చేసుకుందామో ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఇది ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ ఉంటుంది కదా, ఇది మనకు బయట ఎక్కడైనా దొరుకుతుంది కదా. ఇంకా అదైతే తీసుకొని నేను ఇక్కడ అది ఎంత ఉంది ఏంటి అని కొలత లాగైతే తీసుకుంటున్నాను. నాకు రెండు బౌల్స్ కొంచెం సగం వచ్చింది. షుగర్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు మనం త్రీ త్రీ అండ్ హాఫ్ అట్లా వేసుకోవచ్చు. మేము కొంచెం తక్కువే తింటాం కాబట్టి నేనైతే ఇక్కడ టూ కప్స్ కంప్లీట్గా తీసుకున్నాను. వాటర్ అయితే ఇంకా నేను టూ కప్స్ షుగర్కి ఫోర్ కప్స్ వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇంకా దాన్నైతే మంచిగా స్టవ్ పైన పెట్టేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా కలుపుతూనే ఉండాలి. అది గడ్డగట్టకుండా కింద కొంచెం గడ్డగట్టినట్లయితే అట్లా కలుపుతూనే ఉండాలి. ఎక్కువైతే థిక్నెస్ ఎక్కువ కావద్దన్నమాట పాకానికి అయితే, మెయిన్గా కొంచెం లూజ్గానే ఉండాలి. అప్పుడే మనకు గులాబ్ జామున్ చేసిన తర్వాత లోపలి దగ్గర ఇంకుతుంది ఆ రసం అనేది. అప్పుడు మనకి ఇంకా టేస్ట్ కొంచెం ఇంకా ఎక్కువ అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఇక్కడ కొలతలతో సహా చూపిస్తున్నాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో అయితే చేసుకోండి. ఇంకా కలిపినాక పాకం మంచిగా, అంటే మరీ ఎక్కువ తిక్క కావద్దు, ఎక్కువ వాటర్ లాగా కావద్దు, అది జస్ట్ షుగర్ మొత్తం కరిగిన దగ్గర ఉంచితే చాలు. నేనైతే ఇంక ఇక్కడ యాలకులు అయితే డైరెక్ట్ వేస్తే కొంచెం పిల్లలు అవి నోట్లోకి వచ్చినప్పుడు తినరు. ఎందుకంటే నేను చాలా స్వీట్లలో వేసినప్పుడు అసలు పిల్లలు ఆ యాలకులు పౌడరు పట్టి వేస్తేనేమో ఏమనరు, జస్ట్ యాలకులు చింపి ఆ బ్లాక్ బ్లాక్ వస్తాయి కదా అవి వేస్తే అసలు తినరు. సో అందుకని చెప్పి నేను ఇంకా మిక్సీ అయితే గ్రైండ్ చేసుకుంటున్నా. మిక్సీలో వేసేసుకొని అది డైరెక్ట్ అట్లా వేస్తే మెదగవు. అందులో నేను కొంచెం షుగర్ కలుపుకున్నా, షుగర్ కలుపుకుంటే రెండు మంచిగా మెత్తగా కలిసిపోతాయి. ఇంకా నేనైతే ఆ మిక్సీ పట్టుకున్న తర్వాత షుగర్ పాకం పట్టిన కదా, అందులో అయితే జల్లెడ, నాకు చిన్న జల్లెడ అయితే లేదు, నేనైతే టీ ఫిల్టర్ తోటి అయితే జల్లి పట్టుకొని అందులో అయితే వేసేసుకుంటున్నా. ఇంకా కొంచెం మళ్ళీ కొంచెం మెదగంది ఉంటుంది కదా, అది నేను స్టిక్ తోటి దంచుకొని మళ్ళీ అయితే వేసేసుకున్నా. అట్లా నేను ఇప్పుడు చూపించినట్టు ఆ కన్సిస్టెన్సీ ఉంటే చాలు, షుగర్ మొత్తం కరిగిపోతే చాలు మనకు. మరి ఎక్కువ థిక్నెస్ కూడా కావద్దు అసలు, థిక్నెస్ ఎక్కువైతే అది అట్లా ఫ్లాప్ అయిపోతుంది, అది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. నేను ఫస్ట్ ఇక్కడ షుగర్ సిరప్ ఎందుకు చేసుకుంటున్నా అంటే, పిండి కలిపిన ఎంబడే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉన్న తర్వాత లేట్ చేయకుండా ఎంబడే చేసుకుంటే మనకు బాల్స్ అనేవి చాలా స్మూత్గా వస్తాయి. ఫస్ట్ మనం చాలామంది ఏం చేస్తారంటే పిండి కలుపుకున్న తర్వాత ఈ షుగర్ సిరప్ అనేది తయారు చేసుకొని పిండి కొంచెం ఆరినట్లయితే కదా, అట్లా చేసేసుకో వేసినప్పుడు ఆయిల్లో వేసినప్పుడు అవి పగిలిపోతుంటాయి బాల్స్ అనేటివి. అట్లా పగలకుండా ఫస్ట్ మనం సిరప్, ఈ షుగర్ సిరప్ అయితే కలుపుకుంటాం కదా, అది పక్కకి పెట్టేసుకొని మనం అప్పుడు నేనైతే ఇక్కడ పాలు అయితే తీసుకున్నాను. పాలు తీసుకుంటే ఇంకా కొంచెం స్మూత్గా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వాటర్ అయినా తీసుకోవచ్చు, పాలైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మెయిన్గా పాలు తీసుకున్నాను. ఇంకా ఈ షుగర్ తయారైపోయినాక నేను అది పక్కకైతే పెట్టేసుకున్నా. పక్కకు పెట్టేసుకొని ఫస్ట్ తీసుకున్న పిండి ఉంది కదా, అందులో అయితే నేను కాచి చల్లార్చుకున్న పాలు ఉంటాయి కదా ఆల్రెడీ, నేను ఆ పాలతో అయితే మంచిగా మెత్తగా ఇట్లా స్మూత్గా అయితే కలుపుకోవాలి. మరీ అదేంటి జొన్న పిండి కలిపినట్టు చపాతీ పిండి కలిపినప్పుడు కలిపినట్టయితే కలపొద్దు. జస్ట్ మన ఫింగర్స్ తోటే స్మూత్గా అయితే కలిపేసుకోవాలి. నేను కొంచెం కలిపిన తర్వాత నాకు హ్యాండ్ పెయిన్ ఉంది, నేను చాలా వీడియోస్లో చెప్పాను, నాకు అంత సరిగా కలపడం రాదు. ఏ వీడియోలో అయినా ఏం చేసినా కానీ మామ నా పక్కన ఉండాల్సిందే. నేను సగం కలిపిన తర్వాత సరేలే నేను కలుపుతా అని చెప్పి ఇంకా తను కూడా కలుపుతున్నాడు. ఎందుకంటే పిండి అనేది ఉండలు అంటే మధ్యలో లమ్స్ లాగా ఉంటుంది కదా, అది లేకుండా కలుపుకుంటేనే మనకు బాల్స్ అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. అట్లా సరిగా కలుపుకోకపోతే అవి ఆయిల్లో వేసిన వెంబడే ఇట్లా విరుచుకొని అంటే ఇరిగిపోతుంటాయి. సో అందుకని చెప్పి పిండి కలిపినప్పుడే చాలా కేర్ఫుల్గా అయితే కలపాలి. నేనైతే ఇట్లా చేతులకు పిండి అంటకుండా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా.
వేసి.
అప్పుడు ఏంటంటే పిండి అనేది మన చేతులకు అతకదు, ప్లస్ ప్లేట్ కూడా ఎక్కువ అతకదు. ఇంకా అది మొత్తం దగ్గరకు అనుకొని నేను కొంచెం కలిపిన తర్వాత ఇంకా మామ అయితే మంచి ఇట్లా స్మూత్గా అయితే కలిపేశాడు. దాన్ని ఒక five minutes or ten minutes మీకు టైం ఉంటే మంచి ఇట్లా మూసి పెట్టాలి. అప్పటికి కొంచెం పిండి మొత్తం ఇట్లా మంచిగా కలిసిపోయినట్టు అవుతుంది. అప్పుడు దాన్ని తీసి ఫస్ట్ మనం రౌండ్ బాల్స్ చేసినప్పుడే చాలా కేర్ఫుల్గా చేయాలి. అంటే మధ్యలో లమ్స్ లేకుండా అట్లా మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకొని దాన్ని కొంచెం కొంచెం తీసుకొని మంచిగా మన ఫామ్లోనే చేయాలి. ఇదంతా ఫామ్లో చేస్తేనే మనకు బాల్స్ ఆయిల్ వేసినప్పుడు విరిగిపోవు అన్నమాట. అదే మనం ఫింగర్స్ తోటి చేసినామంటే అవి సరిగా రౌండ్ బాల్స్ కాక మధ్యలోనే ఇరిగిపోతుంటాయి. అందుకని చెప్పి పిండిని అయితే మన అరిచేతుల్లో వేసుకొని మంచిగా స్మూత్గా అయితే ఇట్లా చేసేసుకోవాలి. నేను ఏం పని చేసినా మామ నా పక్కనే ఉంటాడు, అందుకని నాకు కొంచెం ప్రాసెస్ ఈజీ అవుతుంది. ఇంకా మామ కూడా ఆఫీస్ నుండి వచ్చేసాడని చెప్పిన కదా, ఇంకా తనైతే నాకు హెల్ప్ చేస్తున్నాడు. అది అయ్యేంతసేపు అది కొంచెం ఇప్పుడు షుగర్ సిరప్ కూడా పక్కకి పెట్టేసినాం కదా, అప్పటి వరకు కొంచెం నార్మల్ టెంపరేచర్కి వస్తుంది. ఇంకా ఈ బాల్స్ అన్నిటి మంచిగా ఒకే సైజులో చేసుకొని మేమైతే నేనైతే అంటే చూసినప్పుడు మాకేమనిపించింది, సన్నగానే ఉన్నాయట్టు అనిపించింది. ఆయిల్ వేసినప్పుడు అంతేమనిపించలేదు. షుగర్ సిరప్లు వేసినప్పుడు చాలా లడ్డుగా అయిపోయినాయి. ఇంకా కొంచెం సన్నగా వేసుకునేది ఉండే అనుకున్నాం మేము. ఆయిల్లో ఇంకా మంచిగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అది బ్రౌన్ కలర్ వచ్చే దగ్గర ఎంపుకోవాలి. మరి ఇట్లా వైట్ ఉన్నప్పుడు తీస్తే అంత టేస్ట్ అనపడవు, మంచిగా కాలినట్టు కూడా అనపడవు. ఇంకా మేమైతే ఆయిల్లో ఎంపుకున్న తర్వాత పక్కకు తీసేసుకొని అవి కొంచెం అంటే ఒక టెన్ పర్సెంట్ అట్లా వేడిగా ఉన్నప్పుడే నేనైతే ఇక్కడ షుగర్ సిరప్లు అయితే వేసేసుకున్నా. ఒక్క హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే మొత్తం ఇట్లా చాలా లడ్డుగా అయిపోయినాయి అసలు. ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోయినాయి, అంత బాగా వచ్చినాయి అసలు. చాలా tasty గా ఉన్నాయి. ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉందని అనుకుంటున్నాను. ఒకసారి మీలో ఎవరైనా ట్రై చేస్తే గాన అక్క మేము కూడా ట్రై చేసామని కామెంట్ అయితే చేయండి. అంతే వీడియో గైస్. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.
ఇంకా.
మీకు ఏం వీడియోస్ కావాలో.